అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ శ్రీరాముడు ఎల్లవేళలా ప్రజల మీద దయా, కరుణ, కృప చూపాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశమంతా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం. భారతదేశం అందరూ బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పండగలా పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నారు. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన భారతదేశంలో అతిపెద్ద పార్టీగా మన భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం జరగడం జరిగింది. ఈరోజు చూస్తే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ బాగుండాలి అని, అన్ని సంక్షేమ ఫలాలు అందాలని చెప్పేసి, ప్రతి ఒక్కరిని కూడా బాగుండాలని చెప్పి మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు భారతదేశంలో అందరి మీద కూడా మంచి దయా, కరుణ, కృప చూపుతూ అన్ని ప్రజల మీద బాగుండాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ దేశంలో ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు అన్ని రాష్ట్రాలలో కూడా ప్రజలకు చేరవేసే విధంగా కార్యకర్తలు నిజంగా భారతీయ జనతా పార్టీకి వెన్నంటూ ఉండి పార్టీని నడిపిస్తున్నందుకు పార్టీ కార్యకర్తలందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ కార్యకర్తలే బలం పార్టీకి. నిజంగా కార్యకర్తలతో ముందుండి పార్టీని నడిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా చూసుకుంటే మన ధర్మవరం నియోజకవర్గంలో కూడా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కలిసిమెలిసి పార్టీ కార్యక్రమంలో పాల్గొంటూ పార్టీ అభివృద్ధికి తోడ్పడడం ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి మరొక్కసారి పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.